నమస్కారం. ఈరోజు మనం సంఖ్యాకాండములోకి వెళ్తున్నాం. ఒక చాలా ఆసక్తికరమైన ఘట్టముంది కదా?
అవును, బాలాకు బిలాము వృత్తాంతం చాలా నాటకీయంగా ఉంటుంది.
అదే మోయాబురాజు బాలాకు ఇజ్రాయేలీలను చూసి భయపడిపోయి వాళ్లని శపించమని బిలాము అనే ప్రవక్తను పిలిపించడం.
సరిగ్గా. మన ఆధారం కూడా సంఖ్యాకాండము 23వ అధ్యాయం. ముఖ్యంగా ఆ బిలాము పలికిన ప్రవచనాలు, అంటే ఆ దీవెనలన్నమాట.
అసలు కథ ఏంటంటే, ఒక రాజుకి తన సైనిక బలం సరిపోదు అనిపించింది. శత్రువులను ఓడించడానికి ఏదో అతీంద్రియ శక్తి కావాలి అనుకున్నాడు.
అంటే ఒక ప్రవక్తను డబ్బులిచ్చి శపించమని అడగడం. అప్పట్లో అది కూడా ఒక యుద్ధతంత్రం లాంటిదేమో.
మరి బాలాకు ప్లాన్ వర్కౌట్ అయిందా? దేవుని సంకల్పమేంటి, మనిషి ప్రయత్నమేంటి, ఆ సంఘర్షణ ఎలా జరిగిందో కొంచెం లోతుగా చూద్దాం, సరేనా?
తప్పకుండా. ఇక్కడ చాలా విషయాలున్నాయి. రాజకీయ భయం కనిపిస్తోంది, దైవిక జోక్యం కనిపిస్తోంది. బిలాము పాత్ర కూడా చాలా సంక్లిష్టమైనది. డబ్బు కోసం వచ్చాడు కానీ
కాని దేవుడు తన మాటనను అతని నోట ఉంచాడు. సరే, కథలోకి వస్తే బాలాకు సూచనతో బిలాము 7 బలిపీఠాలు కట్టించాడు.
అవును, 7 కోడలు, 7 పొట్టేళ్లు సిద్ధం చేయమన్నాడు.
వాళ్లు అలాగే బలులర్పించారు. ఇది బహుశా ఆ దేవుణ్ణి శాపం పలకడానికి ఒప్పించడానికి చేసిన ప్రయత్నం లాంటిదా?
కావచ్చు, ఆ కాలపు ఆచారం కావచ్చు. దైవాన్ని ప్రసన్నం చేసుకోవడానికో లేక ప్రభావితం చేయడానికో అలా అనుకుని ఉంటారు.
ఆ తరువాత బిలాము ఒంటరిగా వెళ్ళాడు కదా, దేవుని వాక్కు కోసం ఒక మెట్టమీదికి.
అవును, అక్కడే దేవుడు బిలాముకు ప్రత్యక్షమయ్యాడు.
యెహోవా ఒక మాటను బిలాము నోట ఉంచి బాలాకు దగ్గరికి తిరిగి వెళ్ళి చెప్పమన్నాడు.
ఇక్కడ చూడండి, ఆచారం వాళ్ళు చేశారు కానీ సందేశం మాత్రం దేవుడిదే. తన సార్వభౌమత్వం అది.
బిలాము తిరిగి వచ్చాడు. అక్కడ రాజు, మోయాబు అధికారులు అందరూ ఆత్రంగా ఎదురుచూస్తున్నారు.
ఏం జరుగుతుందో అని ఉత్కంఠ అన్నమాట.
బిలాము అప్పుడు ఉపమానరీతిగా, అంటే కొంచెం గూఢార్థాలతో పద్యంలాగా మాట్లాడటం మొదలుపెట్టాడు. బాలాకు నన్ను ఎందుకు పిలిచాడో చెప్తూ యాకోబును, అంటే ఇజ్రాయేలును శపించు అని అడిగాడు అని చెప్పాడు.
అవును, మొదలుపెట్టింది అలా.
కాని తర్వాతన్న మాటలు వింటే ఆశ్చర్యం వేస్తుంది. దేవుడు శపింపని వారిని నేనేమని శపింపగలను అన్నాడు.
అద్భుతం కదా!
దేవుడు భయపెట్టని వారిని నేనేమని భయపెట్టగలను అని కూడా అడిగాడు.
శాపం కోసం వస్తే దీవెన వచ్చింది.
తాను కొండలపై నుండి ఇజ్రాయేలును చూస్తున్నానని, వాళ్లు ఒంటరిగా నివసించే ప్రత్యేక జనాంగమని, వాళ్లని లెక్కపెట్టడం కూడా కష్టమని చెప్పాడు.
వాళ్ల సంఖ్య అపారం అని సూచిస్తున్నాడు.
చివరికి నా చివరి దశ కూడా ఆ నీతిమంతుల వలె ఉండుగాక నాశించాడు. అంటే వాళ్ల భవిష్యత్తు ఎంత గొప్పదో అన్నమాట.
ఇది ఊహించని మలుపు.
బాలాకు పరిస్థితి ఏంటి అప్పుడు?
బాలాకుకి పిచ్చకోపం వచ్చింది. ఏంటిది, నా శత్రువులని శపించుమని నేను నిన్ను రప్పిస్తే నువ్వు వారిని పూర్తిగా దీవిస్తున్నావే అని అరిచాడు.
సహజమే, అంత ఖర్చు పెట్టే పిలిపిస్తే ఇలా జరిగిందని.
దానికి బిలాము చాలా ప్రశాంతంగా, యెహోవా నా నోట ఉంచిన దానినే నేను శ్రద్ధగా పలకవద్దా అన్నాడు. అంటే నా చేతుల్లో ఏమీ లేదు అని.
అంటే దేవుడి మాటను కాదనలేను అన్నాడు.
అయినా బాలాకు ఊరుకోలేదు. స్థలం మారితే ఏమైనా ఫలితం ఉంటుందేమో అనుకున్నాడు.
ఆశ చావలేదు.
నాతో ఇంకో చోటికి రా, అక్కడ్నుండి వాళ్లందరూ కనపడరు, ఆ చివర మాత్రమే కనిపిస్తుంది, బహుశా అక్కడ్నుండి శపించగలవేమో అని పిస్గా కొండమీదకు తీసుకెళ్లాడు.
అంటే దేవుడు దృష్టిని కూడా మార్చొచ్చు లేదా తగ్గించొచ్చు అని అనుకున్నాడా? మానవ బలహీనత చూడండి.
మళ్ళీ అక్కడ కూడా అదే తంతు. 7 బలిపీఠాలు, బలులు.
అవును, 7 కోడెలు, 7 పొట్టేళ్లు.
బిలాము మళ్ళీ దేవుని వాక్కు కోసం వెళ్లాడు.
దేవుడు స్థలాలకు అతీతుడు కదా.
యెహోవా మళ్లీ బిలామును కలిసి అతని నోట మాట ఉంచి పంపాడు.
ఈసారి ఏం జరిగిందో అని బాలాకుకి మరింత టెన్షన్ ఉండుంటుంది.
బిలాము తిరిగిరాగానే బాలాకు ఆత్రంగా యెహోవా ఏం చెప్పాడు అనడిగాడు.
ఊహించవచ్చు ఆ ఆతృత.
బిలాము రెండోసారి ఇంకా బలంగా ప్రవచించడం మొదలుపెట్టాడు. బాలాకు లేచి విను అంటూ. దేవుడు అబద్ధమాడటానికి ఆయన మనిషి కాదు, పశ్చాత్తాపపడటానికి ఆయన నరపుత్రుడు కాదు అని మొదలుపెట్టాడు.
ఇది చాలా కీలకమైన మాట. దేవుని స్వభావం గురించి గొప్ప ప్రకటన ఇది.
ఆయన చెప్పి చెయ్యకుండా ఉంటాడా, మాట ఇచ్చి నెరవేర్చకుండా ఉంటాడా అని ప్రశ్నించి, దీవించమని నాకు ఆజ్ఞ అయింది, ఆయన దీవించాడు, నేను దాన్ని మార్చలేను అని తేల్చేశాడు.
ఎంత స్పష్టంగా చెప్పాడో చూడండి. దేవుడు మార్పు లేనివాడు, నమ్మదగినవాడు. ఆయన ఇచ్చిన మాట, ఆయన దీవెన తిరుగులేనివి. ఆయన యాకోబులో అంటే ఇస్రాయేల్లో ఏ దోషం చూడలేదని కూడా చెప్పాడు.
అవును, వాళ్లకి యెహోవా తోడుగా ఉన్నాడని, రాజు ఘోష అంటే విజయధ్వని వారిలో వినబడుతుందనన్నాడు.
దేవుని సన్నిధి, దేవుని ఆమోదం వారికున్నాయని చెప్పడం అన్నమాట.
ఇంకా రెండో దీవెనలో వారి బలం గురించి కూడా చెప్పాడు. దేవుడు వాళ్లని ఐగుప్తు నుండి గొప్ప బలంతో, గురపోతు వేగంతో విడిపించాడని గుర్తుచేశాడు.
వారి చరిత్రలో ఆ విమోచన చాలా ముఖ్యం కదా.
అన్నిటికన్నా ముఖ్యంగా బాలాకు ప్రయత్నాలను తిప్పికొడుతూ యాకోబుకు విరోధమైన మంత్రమేది లేదు, ఇశ్రాయేలుకు విరోధమైన శకునమేది లేదు అని ప్రకటించాడు.
అద్భుతం. అంటే బాలాకు చేస్తున్న ప్రయత్నాలన్నీ వృధా అని నేరుగా చెప్పినట్టే. క్షుద్రశక్తులు దేవుని ప్రజల మీద పని చేయవు అని.
చివరిగా వాళ్లు సింహంలాగా లేచి శత్రువులను పూర్తిగా జయించే వరకు విశ్రమించరని వారి బలాన్ని, విజయాన్ని నొక్కి చెప్పాడు.
ఈ దీవెన మొదటిదానికంటే ఇంకా తీవ్రంగా, స్పష్టంగా ఉంది.
ఇశ్రాయేలు శక్తి, దేవుని అండ, వాళ్ల విజయం అన్నీ ఇందులో కనిపిస్తున్నాయి.
ఇక బాలాకుకి సహనం పూర్తిగా పోయింది. కోపం, నిరాశ కలిసినట్టున్నాయి. సరే, వాళ్లని శపించనూ వద్దు, కనీసం దీవించనూ వద్దు అన్నాడు.
అంటే ఒక రకమైన రాజీకి వచ్చాడు. కనీసం దీవెనలు ఆపితే చాలు అనుకున్నాడేమో.
కాని బిలాము మళ్లీ అదే మాట. యెహోవా చెప్పిందంత నేను చెయ్యాలి కదా, నీతో ముందే చెప్పాను గదా అని గుర్తుచేశాడు.
తన పాత్ర కేవలం సందేశకుడు మాత్రమే అని స్పష్టం చేశాడు.
ఇంత జరిగినా ఆశ్చర్యంగా బాలాకు మూడోసారి ప్రయత్నించాడు.
నమ్మశక్యంగా లేదుగదా.
మరోచోటికి వెళ్దాం, పెయోరుకొండ శిఖరానికి. ఎడారికి ఎదురుగా ఉంది అది. బహుశా అక్కడ నుండి శపించడం దేవునికి ఇష్టమేమో చూద్దామని బిలామును తీసుకెళ్లాడు.
అతని పట్టుదల లేదా గుడ్డి నమ్మకమనుకోవాలి. ఎన్నిసార్లు విఫలమైనా స్థలం మార్స్తే దేవుడి మనసు మారుతుందని అనుకోవడం విచిత్రం.
అక్కడ కూడా మళ్లీ సేమ్ సీన్ రిపీట్. 7 బలిపీఠాలు.
7 కోడెలు, 7 పొట్టేళ్లు, బలులు.
బిలాము సూచన మేరకే బాలాకు అదంతా సిద్ధం చేశాడు.
కథనం ఇక్కడితో, అంటే సంఖ్యాకాండం 23వ అధ్యాయం ఈ ఏర్పాట్లతో ఆగుతుంది. కాని తర్వాత ఏం జరిగి ఉంటుందనే ఆసక్తి కలుగుతుంది. నిజానికి మూడోసారి కూడా దీవెనే వచ్చింది.
కాబట్టి ఈ పరిశీలనలో మనం చూసిందేంటి? ఒక రాజు బాలాకు తన భయాలతో ఇశ్రాయేలును శపించాలని చూశాడు. ఒక ప్రవక్తను బిలామును కిరాయికి తెచ్చుకున్నాడు.
కాని దేవుని సంకల్పం ముందు అతని ప్రణాళికలన్నీ చిత్తయ్యాయి.
శాపానికి బదులు దీవెనలు వచ్చాయి.
కీలకమైన విషయాలు చూస్తే, ఒకటి, దైవ సంకల్పం మానవ ప్లాన్లను, భయాలను దాటి పనిచేస్తుంది. అవును. రెండు, దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలు పట్ల తన నిబద్ధతను, అంటే వారి రక్షణ, ప్రత్యేకత, బలం వీటిని స్పష్టం చేశాడు.
3. దేవుని స్వభావం, ఆయన మార్పులేనివాడు, అబద్ధమాడనివాడు, నమ్మదగినవాడు, ఇది కూడా బయటపడింది.
నిజమే. ఈ కథ కేవలం ఒక పాత చరిత్ర కాదు. ఇందులో అధికారం అంటే మనిషి అధికారం వర్సెస్ దేవుని అధికారం, విశ్వాసం, భయం, విధి, ప్రవచనాల స్వభావం, ఇలా చాలా లోతైన అంశాలున్నాయి.
వ్యతిరేకత ఉన్నా దేవుని ప్లాన్ ఎలా నెరవేరుతుందో కూడా చూపిస్తుంది.
ఇక్కడింకో ప్రశ్న కూడా తలెత్తుతుంది. బాలాకు భయంతో అలా చేశాడు. సరే, మరి బిలాము ప్రేరణేంటి? పైకి దేవుని మాటలు పలికాడు కాని.
అవును, బైబిల్లో వేరే చోట్ల చూస్తే అతను డబ్బు కోసమే వచ్చాడని, రాజు మెప్పు కోసమని కొన్ని సూచనలు కనిపిస్తాయి కదా.
సరిగ్గా. పేతురు పత్రికలో, యూదాపత్రికలో అతని గురించి నెగటివ్గా ఉంది. అంటే అతను రాజు ఆజ్ఞ, దేవుని మాట, బహుశా తన స్వార్థం, వీటన్నిటి మధ్య నలిగిపోయిన ఒక క్లిష్టమైన పాత్ర అన్నమాట.
చివరిగా అందరం ఆలోచించడానికి ఒక విషయం ఉంది.
ఇక్కడ సంఖ్యాకాండం 23లో బిలాము దేవుని శక్తివంతమైన మాటలు, దీవెనలు పలికాడు. గొప్ప ప్రవక్తలా కనిపించాడు.
అవును.
కాని ఇదే బిలాము తర్వాత కాలంలో ఇస్రాయేలీలను పాపంలో పడేయడానికి మోయాబీయులకు చెడు సలహా ఇచ్చాడని సంఖ్యాకాండం 31లో ఉంది.
అది కూడా నిజమే.
మరి దైవిక ప్రేరణ పొంది దేవుని మాటలను పలకడానికి ఒక సాధనంగా ఉపయోగపడిన వ్యక్తికి అతని సొంత నైతికతకు, అతని ఉద్దేశ్యాలకు మధ్య సంబంధమేంటి?
ఇది చాలా లోతైన ప్రశ్న. ముఖ్యంగా బయటి నుండి డబ్బు, అధికారం లాంటి ఒత్తిళ్లు, ప్రలోభాలున్నప్పుడు ఈ డైనమిక్ ఎలా పనిచేస్తుంది?
దేవుడు తన గొప్ప ప్రణాళికలను నెరవేర్చడానికి కొన్నిసార్లు ఇలాంటి అసంపూర్ణమైన, నైతికంగా బలహీనమైన వ్యక్తులను కూడా ఎలా వాడుకుంటాడు అనేది
నిజంగా ఆలోచించాల్సిన విషయం.
అవును, దీనిపై మనమింకా లోతుగా ఆలోచించవచ్చు.